హలో అండి, welcome to Saritha vlogs. ఇదైతే పిల్లల lunch box daily routine vlog అండి. ఈరోజైతే లంచ్ బాక్స్లోకి అయితే నేను రైసు, పితికి పప్పు, ఆలు కర్రీ అయితే చేస్తున్నాను. రైస్ అయితే కడిగి పెట్టేశాను, అలానే టీ అయితే పెట్టేశాను స్టవ్ పైన అయితే. పిల్లలైతే ఈరోజు పాలు వద్దని చెప్పేశారు, టీ వద్దనేశారు. మామూలుగా నేను పెట్టుకున్నానంటే పాలు తాగకపోతే నేను తాగేటప్పుడు సరే నాకు కూడా ఇవ్వు అని అంటారని ఇంకా ఇద్దరికి అయ్యేటట్లయితే టీ పెట్టాను. ఇద్దరు అయితే వద్దని చెప్పేశారు ఈరోజైతే. ఇంకా నేనైతే పెట్టుకొని తాగుతున్నాను. రైస్ కూడా కుక్కర్లో అయితే పెట్టేశాను, ఆన్ చేసేసాను. ఇంక ఇక్కడైతే నేను టీ తాగేసి వచ్చి ఇక పితికి పప్పు కూరకైతే మసాలాకైతే ఇదైతే రెడీ చేశాను. నేనైతే ఈరోజు రెసిపీ అయితే చూపించలేదు. ఆల్రెడీ నేను మీకు షార్ట్ వీడియోలో అయితే పితికి పప్పు కూర అయితే రెసిపీ అయితే ఆల్రెడీ పెట్టున్నాను. చూడని వాళ్ళైతే చూడండి, లేకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఇంక ఇక్కడైతే పిల్లలు ఈరోజు మాకు బ్రెడ్ ఆమ్లెట్ చేసి మమ్మీ అని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. సరే అని ఈరోజైతే పిల్లల కోసం అయితే బ్రెడ్ ఆమ్లెట్ కోసం అయితే ఇక్కడ ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంకా కొంచెం కారము, సాల్ట్ అయితే వేసి ఒకసారి అయితే బాగా కలిపేస్తున్నాను. ఇంక ఇందులో టూ ఎగ్స్ అయితే కొట్టి అయితే వేసేసాను. వేసి ఇది బాగా మిక్స్ అయితే చేసేసాను. మిరియాల పొడి ఇష్టం ఉంటే వేసుకోండి. ఇంక నేను పిల్లలు ఎక్కువ స్పైసీ తినలేరు అనేసి నేనైతే మళ్ళీ వేయలేదు. ఇష్టపడితే కొంచెం మిరియాల పొడి వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇంక ఇలా కలిపి అయితే రెడీ చేసుకునేసాను. ఇంక ఇక్కడైతే పితికి పప్పు కూర ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంక ఇందులో అయితే కొత్తిమీర, కరివేపాకు అయితే వేసేస్తున్నాను. ఈ పితికి పప్పు అయితే నాన్నైతే పంపించాడు, పిల్లలకి చేసి పెట్టు బాగుంటుంది అనేసి అని. చాలా అంటే చాలా బాగుండిందండి ఈ రే ఈ కూర అయితే. నేను రెసిపీ చూపించలేకపోతున్నాను, షార్ట్ వీడియోలో పెట్టాను అనేసి అని. మీరు చూడకపోతే అయితే చూడండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఇంకా అదైతే అయిపోవచ్చింది. ఇంకా అది పక్కన పెట్టేసి ఇంక ఇక్కడైతే నేను బ్రెడ్ ఆమ్లెట్లోకి అయితే బ్రెడ్ అయితే ఒకసారి నెయ్యిలో అయితే ఇలా కాల్చి పక్కన అయితే పెట్టుకుంటున్నాను. పిల్లలిద్దరికీ అయితే చేస్తున్నాను ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ అయితే. చెరీ రెండు బ్రెడ్లు అయితే కాల్చాను నెయ్యితో. ముందు ఇది ఇలా కాల్చి పెట్టుకునేస్తే తర్వాత ఆమ్లెట్ పోసి వీటి మధ్యలో అయితే పెట్టి ఇచ్చేస్తున్నాను. దీనిపైన కూడా పొయ్యొచ్చు. పిల్లలు అలా చేయమని చెప్పి చాలాసార్లు అయితే అడిగారు, నేనే చేసి ఇవ్వలేదు. అందుకే ఈరోజు అయితే ఇలా చేసిద్దామని ఇంకా బ్రెడ్ అయితే ముందుగా కాల్చేసాను కదా. ఇంక ఇప్పుడైతే అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ ఆయిల్ అయితే వేసి కలిపి పెట్టుకున్న ఈ మొత్తము ఎగ్నైతే ఇందులోకి వేసేసాను. మొత్తం ఈ ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసి ఆమ్లెట్ లాగా అయితే చేసి రెండు వైపులా అయితే కాల్చేస్తున్నాను.
ఇలా స్ప్రెడ్ చేశాక కొంచెం ఆయిల్ అయితే అంచుల చుట్టూ అయితే వేశాను. కొంచెము సిమ్లో పెట్టి అయితే కాలుస్తున్నాను, ఎక్కువ మందంగా ఉంది కదా, కొంచెము ఓపిక్గా అయితే కాలుస్తున్నాను. ఇంకో ఒక సైడ్ అయితే కాలిపోయింది, ఇంకో రెండో సైడ్ కూడా సిమ్లో పెట్టి బాగా లోపల వరకు ఉడికేటట్లయితే ఈ ఆమ్లెట్ని అయితే కాలుస్తున్నాను. ఇంక ఇప్పుడైతే ఇద్దరికి కదా ఒకేసారి అయితే పోసేసాను, రెండు సార్లుగా కూడా పోసి ఇచ్చుండొచ్చు. నేను ఇంకా పొద్దున్న టైం కదా, పిల్లలకి స్కూల్ టైం అయిపోతుందని ఇలా పిల్లలకైతే ఒక ఆమ్లెట్గా చేసి రెండుగా కట్ చేసి చెరొక ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేసాను. ఇంక ఇక్కడైతే నేను బ్రెడ్ పైన ఒక బ్రెడ్ పైన కెచప్, ఒక బ్రెడ్ పైన అయితే మైనీస్ అయితే వేసి బ్రెడ్కి అయితే బాగా స్ప్రెడ్ చేసేసాను. మరీ ఎక్కువ ఏం వేయటం లేదు, నేనైతే కొంచెంగానే వేసిస్తున్నాను, జస్ట్ ఫ్లేవర్ కోసము. ఇంకా స్పూన్తో బ్రెడ్ మొత్తం అయితే లైట్గా అట స్ప్రెడ్ అయితే చేసేసాను. కొందరు చీజ్ కూడా వేసుకుంటారు, నేను కూడా వేసిచ్చేదాన్ని ముందైతే, ఇప్పుడు వేసి ఇవ్వటం లేదు, ఎందుకు వద్దు అనేసని ఇంక ఇలానే ఇచ్చేస్తున్నాను పిల్లలకైతే. వాళ్ళకి ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఇదైతే పిల్లలకైతే. ఇంక ఇలా ఆమ్లెట్ కూడా పెట్టిచ్చేస్తున్నాను బ్రెడ్ మధ్యలో. చాలా బాగుంటుందండి, సింపుల్గా ఉంటుంది, పిల్లలకి ఇష్టంగా కూడా ఉంటుంది. ఈజీ రెసిపీ ఇదైతే. ఈ టైప్ చేస్తే మటుకు కొంచెం ఈజీగా అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇలా బ్రెడ్ మధ్యలో పెట్టి వాళ్ళిద్దరికీ అయితే ఇచ్చేసాను. చాలా బాగుండిందంట, పిల్లలైతే బాగా ఇష్టంగా అయితే తినేశారు. ఇంకా వాళ్ళిద్దరికీ అయితే ఇచ్చేసాను. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్కి అయితే వేసి పెట్టేస్తున్నాను. కర్రీ అయితే బాగా రెడీ అయిపోయింది. ఇదైతే పిల్లలకి కూడా బాగా నచ్చిందంట. స్కూల్ నుంచి వచ్చాక కూడా మమ్మీ ఈ కూర ఎలా చేసావు, చాలా బాగుండింది మా రైస్లోకి, ఇంకా చపాతీలోకి అంటే ఇంకా బాగుండు అనేసి అని ఇంకా పిల్లలైతే వచ్చాక చెప్పారు. ఇంకా తాతయ్య పంపించారు నాన్న ఈ పప్పు బాగుంటుంది అనేసి అని ఇంకా పిల్లలకైతే చెప్పాను. వాళ్ళు కూడా ఈ ఈరోజైతే ఏమీ వదలకుండా నీట్గా అయితే తినేసి వచ్చేసారు పిల్లలైతే, బాగునిందంట.
స్మెల్లే సూపర్గా ఉనింది. ఓపెన్ చేయంగానే కూర చాలా బాగా అయితే స్మెల్ వచ్చింది మమ్మీ, దానికే సగము తినాలనిపించింది, అంత బాగుంది ఈ కూర అయితే అని చెప్పారు. ఇంకిద్దరికి అయితే ఇలా రైస్ కూడా పెట్టేస్తున్నాను. పెట్టేసి ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. ఈరోజు స్నాక్స్లోకి అయితే డింపుల్కి కారాస్ ఉంటే అది పెట్టాను. అలానే క్యారెట్ కూడా కట్ చేసి పెట్టేశాను. ఈవినింగ్ ఒక స్నాక్, ఆఫ్టర్నూన్కి అయితే ఒక స్నాక్స్ అయితే పెట్టేశాను. ఇంక ఇలా ఫస్ట్ అయితే వాళ్ళకి బాక్సులు అయితే ప్యాక్ చేసి బ్యాగ్లో అయితే పెట్టేశాను. ఈరోజు పూజ అయితే పిల్లల దగ్గర అయితే ఏం చేపించలేదు. ఇంట్లో అయితే మా వారు పూజ చేసేసి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఈవినింగు అలా అయితే నేను ఇంకా తులసమ్మని కూడా క్లీన్ చేయాలి. వానబడి ఫుల్ అంతా పసుపు కుంకాలంతా పోయింది వానకైతే. ఇంకా ఇప్పుడైతే ఇంకా నాకు ఓపిక అయితే లేదు, అందుకే ఈవినింగ్ ఒకేసారి చేసుకుందాంలే మొత్తం అంతా క్లీన్ చేసి అనేసి అని ఈవినింగ్ చేద్దాము పూజని. ఇప్పుడైతే ఏం చేయటం లేదు తులసమ్మ దగ్గర. మామూలుగా అయితే డింపుల్ దగ్గర అయితే చేపించేస్తాను, డింపులో లస్తానో చేసేసి వెళ్ళిపోతారు, ఇంట్లో వాళ్ళ నాన్న చేసేస్తాడు కాబట్టి. ఇంక ఇవాళ అయితే ఈవినింగ్ చేసుకుందాము అనుకుంటున్నా నేనైతే. ఇంక ఇప్పుడైతే ఏం పూజ అయితే ఏం పని అయితే లేదు. డింపుల్ అయితే రెడీ అయిపోయాడు. ఇంకా తనైతే బయలుదేరేస్తున్నాను బయట వచ్చి అయితే. ఇక్కడ చూడండి, మా చెట్లో ఒక రోజా పువ్వు అయితే కాసింది. చాలా రోజుల తర్వాత అయితే ఇంకా రోజు ఆ పువ్వునైతే చూసుకుంటా ఉండాను నేనైతే. అది కొయ్యాలనే అనిపించటం లేదు, ఇంకా కాసిందే ఒక పువ్వు, రోజు చూసుకుంటా అయితే ఉండిపోయాము మేమైతే. మా పాప కూడా కొయ్యొద్దు మమ్మీ అట్లే ఉన్ని అనేసి అని అంటూ ఉంది. ఇంకా డింపుల్ అయితే బయలుదేరేశాడు. తన్ని బయలుదేరిచ్చేసాక ఇంకా లస్తాకు కూడా తనైతే రెడీ అయిపోతుంది. జడ పె జడ ఒకటి వెయ్యాలి నేనైతే. ఇంకా తనకి జడ వేసేసి తను కూడా తినేసింది కదా బ్రెడ్ ఆమ్లెట్, తను కూడా బయలుదేరేసింది. ఇంకా టీ తెల్లారితో చెప్పాను కదా కొంచెం మిగిలిపోయిందని. ఇంకా అదైతే నేను పిల్లల్ని పంపించేశాక ఇంకొకసారి టీ తాగేసి ఇంకా సామాన్లు ఉన్నాయి అవన్నీ తోమి పెట్టేసి నా పని అయితే అయిపోయింది ప్రస్తుతానికైతే. ఈవినింగ్ ఒక త్రీకి అలా అయితే ఇంకా నేను స్టార్ట్ చేశాను మళ్ళీ పని అయితే. ఇంకా పని అంటే ఇంకా నేను ఫస్ట్ తలస్నానం అయితే చేసుకున్నాను. చేసుకొని ఇంకా తులసమ్మ చెప్పాను కదా వానబడి మొత్తం పోయింది అనేసి అని, ఇంకా అదంతా క్లీన్ చేసుకొని ఇంకెలానో క్లీన్ చేసాం కదా అని వాకిలి ముందర కూడా ఫ్రెష్గా అయితే మళ్ళీ మాపేసేసి ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను.
తులసమ్మ దగ్గర కూడా మొత్తం శుభ్రం చేసి ఇంకా మొత్తము పసుపు కుంకాలు అయితే పెట్టేసి దీపం కూడా ఒకసారి కడిగేసి ఇలా తులసమ్మనైతే రెడీ చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అవ్వలేదనేసి అని మొత్తం అంతా సెట్ చేసి పెట్టాను. ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కి అలా అయితే దీపం పెట్టుకుందాము అని. ఇంకా క్లైమేట్ అయితే ఫుల్ చెప్పాను కదా, చాలా కూల్గా అయితే ఉంది వాతావరణం అయితే, వాన పడేటట్లయితే ఉంది రోజు అయితే. ఇంక ఇక్కడ చూడండి పక్షులు, పావురాళ్ళు అయితే అసలు ఈ అపార్ట్మెంటు ఎదురుగా అయితే అసలు ఫుల్ పావురాలు రోజు అయితే. ఇంకా మా పిల్లలు చూస్తూ ఉంటే నన్ను వీడియో తీయమంటే ఇంకా నేను తీశాను. లస్తా వచ్చేసింది ఫోర్ థర్టీకి అలా. ఇంకా తను రాగానే టీ పెట్టు మమ్మీ అని అంటే ఇంకా నేను కిచెన్లోకి వచ్చి టీ అయితే పెట్టేశాను. ఇంకా నేను మా లస్సీ మా వారైతే టీ అయితే తాగేసాము. మా పాప వచ్చినప్పుడే మా వారు కూడా వచ్చేసారు. ఇంకా నేనైతే టీ తాగేసి ఇంకా రెడీ అయ్యి పూజ అయితే చేసుకున్నాను. ఫైవ్ థర్టీకి అలా అయితే స్టార్ట్ చేశాను. లస్త అయితే ఇంకా ఉంది ఇంట్లోనే, రెడీ అయ్యి కూర్చో ఉంది, తనకి ఇంకా ఆటో రాలేదని. ఈ లోపల నేనైతే పూజ అయితే చేసుకుంటున్నాను. ఆల్రెడీ పొద్దున్న మా వారు చేస్తున్నారు. ఈవినింగ్ ఇలా అయితే దీపం పెట్టుకొని హారతి అయితే ఇచ్చుకుంటున్నాను ఇంట్లో అయితే. పొద్దునైతే మామూలుగా రోజు కూడా పిల్లలే పిల్లలు మా వారు చేసేస్తారు. ఈవినింగ్ మాత్రమే నేనైతే పూజ చేసుకుంటాను. నాకు మార్నింగ్ టైంలో పిల్లలకి లంచ్ బాక్స్ చేయను, ఇదే సరిపోతుంది. ఇంక అందుకే పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు కదా, ఇంకా వాళ్ళే చేసుకుంటారు పూజ చేయడం అయితే. నా డ్యూటీ అయితే ఈవినింగు, నేనైతే ప్రశాంతంగా ఈవినింగ్ ఇలా అయితే ప్రతిరోజు అయితే పూజ చేసుకుంటాను. ఇంక ఇలా ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను. అలానే తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టుకుంటున్నాను. నాకు ఈవినింగ్ పూజ చేసుకోవడమే ప్రశాంతంగా చేసుకుంటాను. మార్నింగ్ టైంలో పిల్లల్ని రెడీ చేస్తూ వాళ్ళకి లంచ్ చేస్తూ టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. అందుకే నాకు ఈవినింగ్ పూజ చేసుకోవడమే నాకు కొంచెము ప్రశాంతంగా ఉంటుంది. దేవుడికి కూడా ప్రశాంతంగా దండం పెట్టుకుంటాను. టెన్షన్ టెన్షన్గా ఉంటే దేవుడికి కూడా మనశ్శాంతిగా హారతి ఇవ్వలేను.
ఇంక ఇలా తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నాను. ఫ్రెష్గా చూడండి, ఇలా నీట్గా తుడిచేసి తులసమ్మకైతే ఇలా పసుపు కుంకుమతో బొట్లు పెట్టేస్తే చూడ్డానికైతే చాలా బాగుంటుంది. నాకైతే ఇలా శుభ్రం చేసి తులసమ్మని పసుపు కుంకుమతో ఇలా అలంకరించినప్పుడైతే చూడ్డానికైతే చాలా బాగుంటుంది. కొంతసేపు చూడాలనిపిస్తుంది, ఏడే మనశ్శాంతిగా కూర్చోవాలనిపిస్తుంది ఈవినింగ్ టైంలో అయితే. ఇంక ఇలా పూజ అయితే చేసుకున్నానండి ఈవినింగ్ అయితే. ఇంక ఇవాళ నా వీడియో అయితే ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నా. నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.